ఒక పెద్ద ఎలిఫెంట్ ని మావటి వాడు ఒక చిన్న రోప్ తో కట్టేసి ఉండుంటాడు. ఈ స్టోరీ మనకందరికీ తెలుసు. అంత పెద్ద ఏనుగు అంత చిన్న రోప్ ని ఎప్పుడు కట్ చేసుకుని దూరంగా వెళ్ళదు. ఎందుకు? ఎందుకంటే మావటి వాడు ఆ ఎలిఫెంట్ కి అది చిన్నగా ఉన్నప్పుడే దాని మైండ్ సెట్ ని అలా తయారు చేస్తాడు. అది చిన్నగా ఉన్నప్పుడు ఆ రోప్ దానికి చాలా స్ట్రాంగ్ గా అనిపిస్తుంది. అది విడిపించుకోవటానికి ప్రయత్నించి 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 ఫెయిల్ అవుతుంది. అది మైండ్ లో ఫిక్స్ అయిపోతుంది, ఈ రోపు తెంచుకోవటం నా వల్ల కాదు అని. అందుకని ఆ ఎలిఫెంట్ పెద్ద అయిన తర్వాత కూడా దాని ప్రయత్నం అది చేయదు. Because చిన్నప్పటి నుంచి దాని మైండ్ లో ఏ ఆలోచనలు ఉందో ఆ ఆలోచనలతోనే అది లైఫ్ లాంగ్ ఉంటుంది. మన మైండ్ సెట్ కూడా అలాగేనండి. మనకి చిన్నప్పటి నుంచి ఇది కుదరదు, అది చేస్తే ఫెయిల్ అవుతది, ఈ ప్రయత్నం చేస్తే నీ టైం వేస్ట్ అవుతది, అది చేస్తే నీకు డబ్బులు లాస్ అవుతాయి అని మైండ్ సెట్ ని ఫిక్స్ చేసి ఉండుంటారు. మన కేపబిలిటీస్ ని మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా యూజ్ చేసుకుంటేనే కదా మనకున్న నాలెడ్జ్ కి ఒక మీనింగ్. rich mindset కి poor mindset కి ఉండే ప్రధానమైన డిఫరెన్స్ ఇదే. వాళ్ళు ఖచ్చితంగా పాజిటివ్ గా ట్రై చేస్తారు, కొత్త కొత్త స్కిల్స్ ని on the go, on the job నేర్చుకుంటారు. rich mindset ఉండే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తారు. నేను చేయగలను అని తెలుసుకొని వాళ్ళ కెపాసిటీని, వాళ్ళ నాలెడ్జ్ ని వాళ్ళకు ఉపయోగపడేలాగా యూజ్ చేసుకుంటారు, వెనకడుగు వేయరు. మరి మనమేం చేయాలి? ఆ ఎలిఫెంట్ లాగా అక్కడే ఉండకుండా మన స్కిల్స్ ఏంటో మనం తెలుసుకొని ముందుకెళ్ళాలి. క్లాస్ లో టీచరు పిల్లలందరినీ ఒక క్వశ్చన్ అడిగారంట, మీ అందరికీ డిఫరెంట్ గోల్స్ ఉన్నాయి కదా, అది మీరు అచీవ్ చేయాలంటే మీరు చేయవలసింది ఏంటి అని. అప్పుడు రకరకాలుగా పిల్లలు వాళ్ళ ఆన్సర్స్ వాళ్ళు చెప్పారు. అందులో ఒక తెలివైన పిల్లాడి నుంచొని సాక్రిఫైస్ అని చెప్పాడంట. ఏం సాక్రిఫైస్ చేయాలి అని టీచర్ చాలా ఆసక్తిగా అడిగితే అప్పుడు ఆ పిల్లాడు చెప్పాడంట, నా స్క్రీన్ టైం ని సాక్రిఫైస్ చేయాలి, ఎంటర్టైన్మెంట్ ని సాక్రిఫైస్ చేయాలి. లైఫ్ లో ఏదన్నా అచీవ్ చేయాలంటే సాక్రిఫైస్ చేస్తేనే కదా మనం ఆ స్టేజ్కి వెళ్ళగలిగింది. మనందరికీ మూవీస్ అంటే చాలా ఇష్టం కదా, ఎన్ని సాక్రిఫైజెస్ చేస్తే చిరంజీవి మెగాస్టార్ వరకు రీచ్ అవ్వగలిగారు. ఎన్ని సాక్రిఫైజెస్ చేస్తే నాని ఒక చిన్న పొజిషన్ లో ప్రొడక్షన్ టీమ్ లో ఉండేవాడు, అతను ఈ రోజు ఎంత పెద్ద హీరో అయ్యాడు, అతను ఎన్ని సాక్రిఫైజెస్ చేశాడంటారు. మనం వాళ్ళ అచీవ్మెంట్స్ అని మాత్రమే చూస్తాం. మీరు చూసారా, రీసెంట్ గా శ్రీలీలాది ఒక ఇంటర్వ్యూ వచ్చింది, ఎన్ని సాక్రిఫైజెస్ చేస్తే ఈ రోజు ఆ అమ్మాయి ఆ పొజిషన్ లో ఉంది. మీకు తెలుసా, ఒక సూపర్ సక్సెస్ఫుల్ సింగర్ దగ్గరికి వెళ్ళి ఒక ఆవిడ అడిగిందంట, మీ పొజిషన్ కి నేను రావటానికి నా లైఫ్ అంతా ఇచ్చేయమంటే ఇచ్చేస్తాను అని. అప్పుడు ఆ సింగర్ చెప్పారంట, నేను యాక్చువల్ గా చేస్తున్నది అదే, నా లైఫ్ అంతా ఈ సింగింగ్ కే ఇచ్చాను అని. ఇది లెజెండ్స్ అందరి జీవితంలోనూ ఉండే నిజం. మనకి వాళ్ళ ఫేమ్ మాత్రమే కనిపిస్తుంది, కానీ ఆ వెనక వాళ్ళు పడ్డ కష్టం మనకి కనిపించదు.
మనమైనా అంతే, ఆ కష్టం పడితేనే మనం అనుకున్నది మనం అచీవ్ చేయగలుగుతాం. మనం పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో కూడా చెప్పేది ఇదే కదా, ఈ రోజు కష్టపడి చదువుకోండి, రేపొద్దున రిలాక్స్ అవ్వచ్చు అని. ఈ రోజు రిలాక్స్ అయ్యి టీవీలు చూస్తూ, సినిమాలు చూస్తూ, సీరియల్స్ చూస్తూ మనం టైం స్పెండ్ చేస్తే రేపొద్దున జాబ్స్ తెచ్చుకోవడానికి కష్టపడాల్సి వస్తుంది. మనం పిల్లలకి ఏం చెప్తున్నామో అది పెద్దవాళ్ళందరికీ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది కదా. ఇది ఎవ్వరూ కాదని లేని నిజమండి. లైఫ్ లో ఏది ఈజీగా, సింపుల్ గా, ఫ్రీగా రాదు. There are no free lunches in this world. ఒక్క కెరియర్ అనే కాదు, మీరు ఏ విషయమైనా తీసుకోండి, కష్టపడకుండానే ఒక రిలేషన్ స్ట్రాంగ్ గా స్టాండ్ అవుతుందంటారా? ఒక రిలేషన్ నిలబెట్టుకోవాలన్నా కూడా అందులో మన ఎఫర్ట్ ఉండి తీరాల్సిందే కదా. rich mindset ఉండే వాళ్ళు సాక్రిఫైస్ ని ఇష్టపడతారు, సాక్రిఫైస్ ని భారంగా చూడరు. Because వాళ్ళకి చాలా క్లియర్ గా తెలుసు ఈ రోజు వాళ్ళు పడుతున్న కష్టం రేపొద్దున వాళ్ళకి ఎంత చక్కటి ఫ్యూచర్ ని, ఎంత బ్యూటిఫుల్ ఫ్రూట్స్ ని తీసుకొస్తుందో. అవునా కాదా? poor mindset ఉండే వాళ్ళు ఎప్పుడు బ్లేమ్ గేమ్ ని ఎంచుకుంటారు. నా తలరాత బాగలేదు, నా లక్ బాగలేదు, నాకు సఫిషియంట్ డబ్బులు లేవు, నాకు సరిపడా కేపబిలిటీ లేదు, నాకు ఆపర్చునిటీస్ రావటం లేదు అని ఎప్పుడూ నెగిటివ్ విషయాలు మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అందరికీ టైం ఒక్కటే ఇచ్చాడు కదా. మనం ఆ టైంని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాం, ఎవరి కోసం యూటిలైజ్ చేస్తున్నాం, దేనికోసం యూటిలైజ్ చేస్తున్నాం? ఉన్న టైంని సఫిషియెంట్ గా యూటిలైజ్ చేసుకుంటే మనం లైఫ్ లో చాలా చేయొచ్చు. మన హెల్త్ గోల్స్ ని మనం రీచ్ అవ్వచ్చు, మన ఫైనాన్షియల్ గోల్స్ ని మనం రీచ్ అవ్వచ్చు, మన రిలేషన్షిప్ గోల్స్ ని కూడా మనం రీచ్ అవ్వచ్చు. poor mindset లో ఉండే వాళ్ళు వాళ్ళ టైం అంతటిని టీవీలు చూడటానికి, సినిమాలు చూడటానికి, ఎంటర్టైన్మెంట్ కి టైం స్పెండ్ చేస్తారు. ఐపీఎల్ సీజన్ వచ్చిందంటే ఇంకా మనం చెప్పాల్సిన పనే లేదు. ఎంటర్టైన్మెంట్ వద్దు అనేది నా ఉద్దేశం కాదు, కానీ మనం ఎంత టైం దానికోసం స్పెండ్ చేస్తున్నాం? ఈ ఎంటర్టైన్మెంట్ మనకి ఇచ్చే వాళ్ళందరూ ఊరికే చేస్తున్నారా అండి? క్రికెట్ మ్యాచ్ ఆడే వాళ్ళందరికీ కోట్ల రూపాయల్లో సంపాదిస్తున్నారు. మరి సినిమా హీరోలు, సినిమా హీరోయిన్స్, టీవీ సీరియల్స్ వీళ్ళందరూ ఊరికే టైం స్పెండ్ చేస్తున్నారా? వాళ్ళు కోట్లలో సంపాదిస్తున్నారు. కానీ మీకు నాకు ఏమొస్తుంది? మనం ఎంత టైం దానికి కేటాయిస్తున్నాము, ఎంత టైం మన కోసం మనం కేటాయించుకుంటున్నాము అని మనం కాస్త గమనించుకోవాలి. ఒక ఇంటర్వ్యూలో ఇలాన్ మస్క్ ని మీ స్క్రీన్ టైం ఎంత అని అడిగారు. ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? చాలా ఎక్కువ అని. చాలా ఎక్కువ అంటే ఎంత అని అడిగితే ఆయన చెప్పింది రోజుకి ఒక్క 1 అవర్, రోజుకి ఒక గంట అని. మరి మన స్క్రీన్ టైం 4 నుంచి 5 గంటలు అక్కడే టైం స్పెండ్ చేస్తున్నామా? ఆ టైం మన కోసం మనం స్పెండ్ చేస్తే ఆనందంగా, ఆరోగ్యంగా ఉండొచ్చు. అడవిలో సింహం వేటకెళ్ళినప్పుడు అది కేవలం 15 to 20% of the times మాత్రమే జింకను పట్టుకోగలుగుతుంది. అంత ఫెరోషియస్ యానిమల్ అయిన లయన్, టైగర్, చీతాకే వాటి success rate is only 15 to 20%. Rest of the times అవి ఆకలితో వెనక్కి తిరుగుతాయి. అలాంటిది మీరు నేను ఎంత అండి? చేసే ప్రతి పనిలో ఇమ్మీడియట్ గా సక్సెస్ రావాలి అనుకోవటం poor mindset ఉండే వాళ్ళ లక్షణం తిరిగి మళ్ళీ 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 ప్రయత్నించాలి అని అనుకోవటం rich mindset ఉండే వాళ్ళ హ్యాబిట్. నా ఎగ్జాంపుల్ నేనే చెప్తానండి. నేను జాబ్ మానేసిన తర్వాత కనీసం 5 నుంచి 6 చిన్న హోమ్ బిజినెసెస్ స్టార్ట్ చేసి ఆరిట్లో ఫెయిల్ అయ్యాను. ఆ తర్వాత సక్సెస్ వచ్చింది అనుకోండి. ఆ డీటెయిల్స్ ఇంకొకసారి ఇంకొక వీడియోలో డీటెయిల్డ్ గా మాట్లాడతాను. Henry Ford first time car తయారు చేసినప్పుడు ఆయన అసలు రివర్స్ గేరే పెట్టలేదంట. అది ఫెయిల్యూర్ కాదా? అమితాబ్ బచ్చన్ ని మీ గొంతు బాగలేదు, మీ హైట్ బాగలేదు అని చాలా ప్రొడక్షన్ హౌసెస్ రిజెక్ట్ చేసినాయంట. అది ఫెయిల్యూర్ కాదంటారా? పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన హ్యారీ పాటర్ బుక్, అది ఎంత సక్సెస్ఫుల్ బుక్, కానీ ఆ బుక్ ప్రింట్ చేయటానికి జేకే రౌలింగ్ ని 12 పబ్లికేషన్ హౌసెస్ రిజెక్ట్ చేసినాయంట. బల్బ్ కనిపెట్టిన థామస్ ఎడిసన్, ఆయన 10,000 టైమ్స్ ప్రయత్నించి ఫెయిల్ అయిన తర్వాత ఆయన బల్బును కనిపెట్టారు. ఈ రోజు మనందరం దాన్ని ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ వచ్చిందని ఆగిపోలేదు. rich mindset ఉండే వాళ్ళు ఎప్పుడు ఫెయిల్యూర్స్ చూసి భయపడరు, అందులో నుంచి లెసన్స్ నేర్చుకుంటారు, ముందుకు నడుస్తారు. అంతెందుకు, మనం చూసే మూవీస్ లో జగపతి బాబు గారు ఎన్ని ఫెయిల్యూర్స్ తర్వాత ఆయనకి సక్సెస్ వచ్చింది. ఫస్ట్ 7 మూవీస్ ఫెయిల్ అయినండి, ఆ తర్వాత కదా ఆయనకి సక్సెస్ వచ్చింది. మోహన్ బాబు గారికి కూడా ఫస్ట్ రిలీజ్ అయిన మూవీస్ మొత్తం ఫెయిల్యూర్ అంట, ఆ తర్వాత కదా ఆయన హీరో అయ్యారు. మనం గమనించి చూస్తే మన చుట్టూ ఉన్న వాళ్ళల్లోనే చాలా మంది ప్రయత్నించి ఫెయిల్ అయ్యి మళ్ళీ ప్రయత్నించి సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది మనకు కనిపిస్తారు. poor mindset ఉండే వాళ్ళు ఫెయిల్యూర్ కి భయపడి వెనక్కి తగ్గుతారు. rich mindset ఉండే వాళ్ళు ముందుకి సాగుతారు. For more content like this, please subscribe to my channel. Thank you so much for watching till here. Bye.